హైదరాబాద్ గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో డకైతే గ్యాంగ్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ నెల 18న A2 Zoha Khatoon అనే అమ్మాయి తనకు పరిచయమైన ముఖేష్ కుమార్ అనే వ్యాపారిని డకైతే చేయాలని ఉద్దేశంతో తన ఇతర 5 మంది స్నేహితులతో కలిసి ఒక పక్కా ప్లాన్ వేసి ఆసిఫ్ నగర్ కి పిలిపించి కొంచెం దూరం వెళ్ళగానే అమ్మాయి స్నేహితులు కారును ఆపేసి అమ్మాయిని కిందికి దింపి వారు ఎక్కేసి ముఖేష్ కుమార్ ని బెదిరించి అతని ఖాతాలోంచి మొత్తం 90,500 రూపాయలు కాజేశారు. ముస్లిం అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడని సమాజంలో అందరికీ వైరల్ చేస్తామని బెదిరించారు. లేకపోతే మొత్తం 20 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసి అందులో 5 లక్షలు ఒప్పందం చేసుకున్నారు. నిందితులు అతని ఖాతా నుంచి డబ్బులు కాజేసి అక్కడి నుంచి పరారయ్యారు. దీంతో వెంటనే గుడి మల్కాపూర్ పోలీసులను ఆశ్రయించిన ముఖేష్ కుమార్ బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు A1 Salman, A2 Zoha Khatoon, A3 Mustafa Jama, A5 Nizam, A6 Abdul Fasi అనే 5 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కాగా A4 Furqan ఫరారీలో ఉన్నాడు. వారి వద్ద నుంచి 4 సెల్ ఫోన్లు, ఒక యాక్టివాతో పాటు 34,000 నగదును స్వాధీనం చేసుకున్న అనంతరం వీరందరినీ కోర్టుకు రిమాండ్కు తరలించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.